ఇక ఇప్పుడిప్పుడే వరద తగ్గిందని ఊపిరి పీల్చుకుంటుండగా మరో షాకింగ్ న్యూస్ తెలిపింది వాతావరణ శాఖ. ఒక్కసారిగా వచ్చి పడిన ఉపద్రవం నుంచి ఇంకా తేరుకోకముందే పిడుగులాంటి వార్తను ప్రకటించింది ఐఎండీ. మరో ముప్పు పొంచి ఉందంటూ అలర్ట్ చేసింది. అవును, ఏపీకి భారీ వర్ష సూచన ప్రకటించింది వాతావరణ శాఖ. ఉత్తరాంధ్రను పశ్చిమ బంగాళాఖాతం, వాయువ్య బంగాళాఖాతం ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక గురువారం నాటికి అల్పపీడనంగా ఏర్పడే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పారు. ఇక అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా పల్నాడు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక అల్పపీడన ప్రభావంతో తీరం వెంబడి భారీ ఈదురుగాలులు వీసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ మేరకు ప్రజలను అలర్ట్ చేశారు. తీరం వెంబడి గంటకు 35 నుంచి 40 కిలోమీటర్ల వేగంగా గాలులు వీసే అవకాశం ఉందన్నారు. సముద్రంలో అల్లకల్లోలంగా ఉంటుందని చెప్పారు. ఈ నేపథ్యంలో తీర ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ముఖ్యంగా మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఇక 2 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు ఆంధ్రప్రదేశ్ అతలాకుతలమయ్యింది. ఇక బుడమేరు, మున్నేరు వరదతో కృష్ణమ్మ జల ప్రళయం సృష్టించింది. విజయవాడ సహా పరిసర ప్రాంతాలన్నీ నీట మునిగాయి. ఇళ్లన్నీ నీట మునగడంతో ప్రజలు నిరాశ్రులయ్యారు. కనీసం తినడానికి తిండి లేక నానా అవస్థలు పడ్డారు. ఇక ఇప్పటికీ పలు ప్రాంతాల్లో వరదలు వస్తూనే ఉన్నాయి. అయితే వరద ఉధృతి తగ్గటం, వాన లేకపోవడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. ఇంతలోనే వాతావరణ శాఖ మరోసారి హై అలర్ట్ ప్రకటించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక గడిచిన 24 గంటల్లో రాష్ట్రంలో పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిశాయి. కైకలూరులో 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. విజయవాడలో 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మిగతా చోట్ల చదురుమదురు వర్షాలైతే కురిశాయి. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏదేమైనప్పటికీ మరో 4 రోజుల పాటు భారీ వర్షాలుంటాయని వాతావరణ శాఖ అధికారులు అయితే ఒక హెచ్చరికలు అయితే జారీ చేశారు ఫ్రెండ్స్.